అంటే ఫోన్ వస్తే కట్ అవుతుంది కావాలి, నాకు అది ఇప్పుడు తెలిసింది. ఓకే, ఓం శాంతి. కట్ అయింది, మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. కొంచెం ఒక 5 నిమిషాల ముందు నుంచి, 5 మినిట్స్. బాబా చెప్తున్నారు, ఇది గీతా శబ్దము. భగవంతుడైన శివబాబా నన్ను స్మృతి చేసినట్లయితే, శివబాబా నన్ను స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశమవుతాయని మీరు అందరికీ చెప్పండి, అర్థం చేయించండి. అందరికీ అర్థం చేయించండి అంటున్నారు. 84 జన్మల చక్రాన్ని కూడా స్మృతి చేసినట్లయితే మీరు కూడా ఈ లక్ష్మీనారాయణ వలె అవుతారని వారికి చిత్రాన్ని చూపించి అర్థం చేయించమంటున్నారు. 21 జన్మల చిత్రాన్ని కూడా, ఆ చక్రాన్ని కూడా చూపించండి. ఎందుకంటే బాబా స్వాదర్శం చక్రధారి, పిల్లలు కూడా మాస్టర్ స్వాదర్శం చక్రధారులుగా అవ్వాలి. ఈ విధంగా మీరు ఆ చిత్రాన్ని చూపించి అర్థం చేయించండి. అప్పుడు వాళ్ళందరూ కూడా సంతోషిస్తారు. మేము ఇలా లక్ష్మీనారాయణలుగా ఉండేవాళ్ళమా ఇంతకుముందు అని వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. మేము దేవతలుగా ఉండేవాళ్ళమా అని అర్థం చేసుకుంటారు. కాబట్టి మీరు కూడా ఈ విధంగా వాళ్ళకి అర్థం చేసి చెప్పండి. మీరు కూడా ఇలా స్మృతి చేస్తుంటే ఈ విధంగా మీరు అవుతారు. 84 జన్మల చిత్రము, లక్ష్మీనారాయణ చిత్రము చూపించండి అందరికీ అంటున్నారు. దానివల్ల ఏమవుతుంది? మీ వికర్మలు కూడా వినాశనం అవుతాయని చెప్తున్నారని దీని అర్థము. మీరు కూడా లక్ష్మీనారాయణ వలె అవుతారు. సాహిత్యాన్ని కూడా మీరు బహుమతిగా ఇస్తూ ఉండండి. అంటే కొంత కొంత కొన్ని విషయాలు, బయట విషయాలు కూడా కొన్ని దానిలో మిక్స్ చేసుకుంటూ కొంచెం వాళ్ళని జనం ఆకర్షించే విధంగా మీరు వాళ్ళకి అర్థం చేయించండి అంటున్నారు. శివబాబా బండారం ఎప్పుడు కూడా నిండుగా ఉంటుంది, అంతే కదా. బాబా దగ్గర ఎప్పుడూ మొత్తం అన్నీ ఉంటుంది. మనం తీసుకోవడమే తరువాయి కదా. మనకు ఎంత కావాలో అంత తీసుకునే శక్తి ముందు మనకు ఉండాలి, అంతే కదా. ముందు ముందు ఇలా సర్వీస్ బాగా చేసుకోండి. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటి? ఒకే రాజ్యము ఒకే ధర్మం ఉండేది. చాలా శ్రీమంతులుగా ఉండేవారు. ఒకే రాజ్యము ఒకే ధర్మం ఉండాలని మనుషులు కోరుకుంటారు. ఇప్పుడు చూడండి, అక్కడ యూట్యూబ్లో చూడండి, ఒకే రాజ్యము ఒకే ధర్మం ఉండాలని మనుషులు కోరుకుంటారు. మనుషులు ఏం కోరుకుంటారో ఆ లక్షణాలే కనిపిస్తాయి. ఏం కోరుకుంటే అదే కనిపిస్తాయి లక్షణాలు కూడా. కాబట్టి మేము రాజులుగా అవ్వాలంటే రాజులుగా అయ్యే లక్షణాలు వస్తాయి. మేము దేవతలుగా అవ్వాలంటే దేవతల లక్షణాలే కనిపిస్తాయి అన్నమాట. అప్పుడు వీరు నిజమే చెప్తున్నారని వారు కూడా భావిస్తారు. 100% పవిత్రత సుఖశాంతుల రాజ్యము మళ్ళీ స్థాపన చేస్తున్నారు. కనుక మీకు ఈ విధంగా ఎంతో సంతోషం అనేది ఉంటుంది. స్మృతిలో ఉండడం ద్వారానే బాణం అనేది తగులుతూ ఉంటుంది. శాంతిగా ఉంటూ కొన్ని మాటలు మాత్రమే మాట్లాడాలి. మీరు ఎక్కువ మాట్లాడకూడదు. శాంతిగా ఉండే మాటలే కొన్నే మాట్లాడాలి. ఎక్కువ శబ్దం కూడా రాకూడదు. అలాగే పాటలు, కవితలు మొదలైనవి బాబా ఇష్టపడరు. బయట మనుషులతో మీరు పోటీ పడరాదు. వాళ్ళు చాలా మ్యూజిక్స్, సాంగ్స్ అవన్నీ ప్లే చేస్తూ ఉంటారు. అవన్నీ మీరు చేయకండి, బాబాకి ఇష్టం ఉండదు అంటున్నారు. మీ మాటే వేరు. అంటే పాటలు, కవితలు అంటే వేరు వేరు కాకుండా బాబా మీద చేసుకునే పాటలు పాడుకోవచ్చు.
మీ మాటే వేరు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. అంతే. స్లోగన్స్ కూడా
రావట్లేదు అట్లా నిమిషం.
ఏంటక్కయ్య రావట్లేదా?
రావట్లేదు, రావట్లేదు.
నాకు వస్తున్నట్టు చూపిస్తుందిగా.
అవునా? నాకైతే రాలేదు అక్క మరి.
వస్తుంది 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 అక్క.
లైవ్ దాని మీదకి వెళ్తే వస్తుంది.
ఆ?
లైవ్
అదో ఏంటి
వస్తుంది వస్తుంది, యూట్యూబ్ వస్తుంది అక్క.
వస్తుందా? ఓకే. అంటే బాబా ఏమంటారంటే బయట వాళ్ళలాగా మీరు చేయకండి. బాబాకి పాటలు, మ్యూజిక్స్ ఇవన్నీ ఇష్టం ఉండదు. కవితలు అవన్నీ కూడా మీరు బాబాకు అనుగుణంగా ఈశ్వరీయ పిల్లలు కాబట్టి ఈశ్వరుని జ్ఞానం ద్వారానే మీరు అర్థం చేయించాలి అన్ని విషయాలు కూడా అని అర్థం చేయిస్తున్నారు. ఖజానా ఎప్పుడు కూడా భగవంతునికి నిండుగా ఉంటుంది. మనం పట్టుకోవాలి, మనం తీసుకోవాలంటే మనకు ఆ శక్తి మనకి నిండుగా కూడా అది కూడా ఉండాలి. పిల్లలకే బాబా ఇంకో విషయం ఏంటి, బాబా ఏం తీసుకున్నా అన్ని బాబా అంటారు, అన్ని నాకు సమర్పించండి, అర్పించండి అని చెప్తూ ఉంటారు. ఎందుకు చెప్తారు? అన్ని మళ్ళీ ఇవ్వడానికే మనకే ఇస్తారు. ఆయన ఏం చేసుకుంటారు? ఆయనకి దేహమే లేదు. ఏం చేసుకుంటారు? ఏమి చేసుకోలేరు. కాబట్టి పిల్లలు అంటే అవి ఉంటే మీరు ఇంకా అన్ని మర్చిపోతారు కాబట్టి అవి వదిలేయండి. ఏమి లేకుండా ఉంటూ మీరు ఆత్మగా భావించుకుంటే ఎక్కువ మీరు ఆ స్మృతిలో ఉండగలరు అని మీరు సర్వధర్మాలను సర్వ సంబంధాలను మీరు ఒక్క తండ్రితోనే జోడించమని చెప్తూ ఉంటారన్నమాట ఎప్పుడు కూడా. ఆ విధంగా మీ వస్తువులు మీకే ఉపయోగపడతాయి. తండ్రి తన కోసం ధనాన్ని ఏమి తీసుకోరు. ఏం తీసుకుంటారు? తీసుకోరు. మేము చాలా పరివర్తన అవుతున్నామని భారతవాసులందరికీ తెలుసు. 5 సంవత్సరాల్లో ఇంత ధాన్యం, 5 సంవత్సరాల్లో ఇంత ధాన్యము ఉంటుంది. ధాన్యానికి ఎప్పుడూ కష్టం ఉండదని భారతీయులు అనుకుంటారు. మాకు భారతీయులు పంటలు బాగా పండుతాయి కదా అని మాకేమి కష్టం ఉండదని భారతీయులందరూ అనుకుంటారు. కానీ తినేందుకు అన్నము కూడా లభించదని, అలాంటి పరిస్థితులు వస్తాయని పిల్లలైన మీకు మాత్రమే ఈ విషయాలు తెలుసు కదా. ఇప్పుడు కూడా బయట నుంచి మనకి ఆ రైస్ అనేది కూడా ఇంపోర్ట్ చేస్తున్నారు. ఎందుకు? యాక్చువల్‌గా మన భారతదేశంలోనే మంచి పంటలు ఉండాలి. కానీ ఇతర దేశాల నుంచి కూడా మనకు వస్తోంది. ధాన్యం చౌకగా లభించదని, ధరలు తగ్గవని మీకు తెలుసు. ఎందుకు లభిస్తాయి? మరి బయట నుంచి వచ్చేటప్పుడు ట్రాన్స్‌పోర్టేషనే ఎక్కువ ఉంటుంది కాబట్టి అసలు బియ్యం అనేది వరి తక్కువే ఉంటుంది ధాన్యం. కానీ అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్‌పోర్టే ఎక్కువ రేట్ అవుతుంది కాబట్టి ధరలు ఇంకా తగ్గవు, పెరుగుతూనే ఉంటాయి. ఈ విధంగా మనం 21 జన్మలకు మా రాజ్య భాగ్యాన్ని పొందుకుంటున్నామని పిల్లలైన మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ స్వల్ప కష్టాలను సహనం చేసే తీరాలి. పిల్లలు, మీకు ఎన్నో కష్టాలు, ఆటుపోట్లు వస్తాయి. అవన్నీ కూడా సహనం చేసి ఓర్పు చేసుకుని సర్దుకోండి. ఇంకా కొంచెం సమయమే ఉంది ఈ సంగమయుగం అనేది. ఈ కొంచెం సమయం అన్నిటినీ త్యాగం చేయండి. అతీంద్రియ సుఖంలో ఉండండి. అప్పుడు మీరు ఎప్పుడు సంతోషం అంటే టానిక్లో మీరు ఉంటారు. ఇంకా మరి ఒక టానిక్ అనేది లేదు. సంతోషానికి మించిన టానిక్ ఇంకోటి లేదు. గోపగోపికలు కూడా ఏం చేస్తారు? ఆ అతీంద్రియ సుఖములో ఉన్నట్టుగా గాయనం కూడా చేయబడింది. చాలా మంది పిల్లలుగా అవుతారు. ఎవరైతే అంటు మొక్కల వారై ఉంటారో వారు వస్తూ ఉంటారు. వృక్షము ఈ విధంగా వృద్ధి చెందుతూ ఉంటుంది. స్థాపన కూడా జరుగుతూ ఉంది. ఇతర ధర్మాల్లో ఇలా అయితే ఉండదు. వారు పైనుండే వస్తారు. ఇతర ధర్మాల్లో ఇలా ఉండదు. పైనుండి వస్తారు. ఇందులో నెంబర్ వారీగానే వస్తూ ఉంటారు. వృద్ధి చెందుతూ ఉంటారు. ఇక్కడ ఏ కష్టము ఉండదు. వారు పైనుండి వచ్చి వారి పాత్రను అభినయించాల్సిందే. ఇందులో గొప్పతనం ఏముంది? ఇక్కడ గొప్పతనము ఏముంది చెప్పండి? ఇక్కడ భగవంతుడు చెప్పినట్లు మనం ఆచరిస్తున్నాం. పరమాత్మని బిడ్డలుగా, ఈశ్వరీయ విద్యార్థులుగా, ఈశ్వరీయ సేవాదారులుగా, విశ్వ కళ్యాణకారులుగా విశ్వాన్ని స్థాపన చేస్తున్నాం. అంటే విశ్వ పరివర్తనకు మనం పాటుపడుతున్నాం. అంటే స్థాపన చేయిస్తున్నారు. భగవంతుడైన తండ్రి తన పిల్లలుగా చేసుకుని పిల్లల ద్వారా స్థాపన చేయిస్తున్నారు. ఇతర ధర్మాల్లో ఇదేమి ఉండదు. ఇతర ధర్మాల్లో ఇదేమి ఉండదు. అందువల్ల వారు పైనుండి వచ్చి పాత్రను అభినయిస్తున్నారు. దానిలో గొప్పతనం ఏముంది అంటున్నారు. ధర్మస్థాపకుల వెనుక వారు వస్తూ ఉంటారు. అంతే కదా! ధర్మస్థాపకులు వస్తే వారి వెనుక వారి వాళ్ళు వాళ్ళ వంశం అనేది వస్తూ ఉంటుంది. వారు సద్గతి కోసం ఏ శిక్షణ ఇవ్వగలరు? సద్గతి అనే వాళ్ళకి సద్గతి అనేది తెలీదు. ముక్తి ఒకటే తెలుసు. కాబట్టి గతి తెలుసు కానీ సద్గతి తెలీదు. అలాంటప్పుడు సద్గతి కోసం ఎలాంటి శిక్షణ ఇస్తారు? ఇవ్వలేరు. ఏమీ ఇవ్వలేరు. ఇక్కడ బాబా అయితే భవిష్య దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తున్నారు. సంగమయుగంలో నూతన శాప్లింగ్ అనేది కడతారు. ఇక్కడ సంగమయుగంలోనే ఈ నూతన శాప్లింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే పిల్లలు ఇక్కడికి వచ్చి ఈ జన్మ తీసుకుంటారో మరజీవా జన్మని, వారికే ఇవన్నీ కూడా అర్థమవుతాయి. రాని వాళ్ళకి ఏమీ అర్థం కాదు. శిక్షణ ఉండదు కాబట్టి. ఈ విధంగా సత్యుగంలో వృద్ధి చెంది రాజ్యభాగ్యాన్ని పొందుతారు. వీళ్ళే ఎవరైతే ఇక్కడ శాప్లింగ్ చేసుకున్నారో వాళ్ళే తర్వాత రాజ్యభాగ్యాన్ని తీసుకుంటారు. సత్యుగంలోకి వచ్చి వారి రాజ్యభాగ్యాన్ని వారు పొందుకుంటారు. మీరందరూ నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు. పిల్లలు మీరందరూ కూడా నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు. ఇప్పుడు కలియుగం పూర్తయ్యేందుకు ఇంకా అనేక సంవత్సరాలు సమయం ఉందని మనుషులందరూ భావిస్తూ ఉంటారు. బయట వాళ్ళేంటి, కలియుగము ఇంకా చాలా కాలం ఉందిలే, 40,000 సంవత్సరాల పాటు ఉందని వారందరూ భావిస్తారు. తండ్రి వచ్చి నూతన ప్రపంచాన్ని తయారు చేస్తారు. అదే మహాభారత యుద్ధము అంటారు. మహాభారత యుద్ధం అంటే ఏదో కాదు, ఇదే యుద్ధము అంటున్నారు. గీతా భగవానుడు కూడా తప్పకుండా ఉంటాడు ఇక్కడ. ఆ గీతా భగవానుడు తప్పకుండా ఉంటాడు. అప్పుడు కృష్ణుడు లేనే లేడని మీరు చెప్తారు. ఆ! అంతే కదా! ఇప్పుడు సంగమయుగంలో కృష్ణుడు ఉన్నాడా? కృష్ణుడు ఆయన కూడా జన్మ తీసుకుని పరివర్తన అవుతున్నాడు కదా!
కాబట్టి బాబా చెప్తారు, కృష్ణుడు 84 జన్మలు తీసుకుంటాడు. ఎవరైతే కృష్ణుడుగా ఉంటాడో మొదటి రాకుమారుడు 84 జన్మలు తీసుకుంటాడు. ఒక జన్మలోని పోలికలు మరొక జన్మలో కలవు. మరి కృష్ణుడు ఇక్కడికి ఎలా వస్తాడు చెప్పండి? మరి ఇక్కడికి ఎలా వస్తాడు? కలియుగానికి ఎందుకు వస్తాడు? రాడు కదా! ఎవరు ఈ విషయాల గురించి ఆలోచించరు. స్వర్గ రాకుమారుడైన కృష్ణుడు మరి ద్వాపరయుగంలో ఎలా వస్తాడు? స్వర్గ రాకుమారుడైన కృష్ణుడు ద్వాపరయుగంలో కృష్ణుడిని చూపిస్తారు. మరి ఎలా చూపిస్తారు చెప్పండి? రారు కదా ఆయన. ఈ విషయాలన్నీ పిల్లలైన మీకే తెలుసు. శివబాబా ఈ ఆస్తినిస్తున్నారని ఈ లక్ష్మీనారాయణ చిత్రాన్ని చూడడంతోనే మీకు అర్థమవుతుంది. సత్యుగ స్థాపన చేసేవారు తండ్రి ఒక్కరే. సత్యుగాన్ని స్థాపన చేసేవారు ఒక్క తండ్రి ఒక్కరే. ఈ సృష్టి చక్రము, వృక్షము మొదలైన చిత్రాలు తక్కువైనవేమీ కాదు. అది సృష్టి చక్రము, వృక్షము చిత్రము కూడా అంటే కల్పవృక్షము. ఈ చిత్రం కూడా చాలా మంచివి అని చెప్తున్నారు. ఒకరోజు మీ వద్ద ఈ చిత్రాలన్నీ ట్రాన్స్‌లైట్‌తో తయారవుతాయి. మాకు ఇలాంటి చిత్రాలే కావాలని అందరూ అంటారంట. ఆ!